అలాగే ఆవు ముఖంతో అబద్ధం చెప్పి పృష్ఠభాగంతో నిజం చెప్పింది కనుక పృష్ఠభాగము స్థానమై ముఖస్థానము చేత దానికి పూజ లేదు చతుర్ముఖ బ్రహ్మగారు శివమాయ విశేషముగా వహించినటువంటి కారణం చేత రజోగుణ సంపర్కంతో అబద్ధపు సాక్ష్యాలు ప్రవేశపెట్టడం వరకు వెళ్ళిపోయారు కాబట్టి ఆయనకి భూ భూమండలమునందు పూజలేదు కానీ పూజ చేయించేటప్పుడు బ్రాహ్మణుడు వచ్చి కూర్చున్న స్థానం బ్రహ్మస్థానం అంటారు అందుకే మీకు పూజ బాగా తెలిసి ఉన్న బ్రహ్మస్థానం సరిగా పూజ చేయించకపోయినా దాన్ని తప్పు పట్టకూడదన్నారు ఎందుకనంటే అది బ్రహ్మస్థానం ఆ వ్యక్తి అక్కడ కూర్చుని పూజ చేయిస్తే ఆ పూజ పరిపూర్ణమైపోతుంది నీ భక్తి చేత నువ్వు భక్తిగా చేస్తే ఆ పూజ పూర్తవుతుంది చేయించని దోషం ఏమైనా ఉంటే ఆయనకెడుతుంది నువ్వు బ్రహ్మగారిని చూడాలి అందుకే ఉత్సవాలు బ్రహ్మగారి పేరు మీద నడుస్తాయి బ్రహ్మోత్సవము అంటారు బ్రహ్మగారే వచ్చి ఉత్సవం చేస్తారు బ్రహ్మస్థానము పూజ చేసేటప్పుడు అందరిలోకి ఋత్విక్కుల్లో అగ్రగణ్యుడైనటువంటి వ్యక్తిని బ్రహ్మస్థానంలో కూర్చోబెట్టారు కాబట్టి బ్రహ్మగారికి ఆ రెండు స్థానముల వలన పూజ తప్ప ప్రత్యక్షంగా బ్రహ్మకి దేవాలయము కానీ పూజ కానీ లేదు అని అశరీ అంటే శివవా ఆనాడు అలా గెలిచినటువంటి ఆ అగ్ని స్తంభాన్ని చతుర్ముఖ బ్రహ్మగారు స్తోత్రం చేశారు స్తోత్రం చేసి మా అహంకారం పోయింది అసలు నిజంగా పరబ్రహ్మ స్వరూపమేదో ఏది ఆద్యంతములు లేనిదో మాకు అవగతమైంది కాబట్టి ఇక్కడ ఇదే స్వరూపంతో వెలిసినటువంటి నువ్వు అందరి యొక్క అజ్ఞాన దాహకత్వానికి వీలుగా లోకమునకు అజ్ఞానము పోగొట్టేటటువంటి స్వరూపంతో ఇక్కడ అగ్నిలింగం అన్న పేరుతో అరుణాచలంలో విలీయవలిసింది ప్రార్థన చేశారు ఆ కారణం చేత అరుణాచలంలో అగ్నిలింగం ఏర్పడింది అది అక్కడ ఏర్పడినటువంటి శివలింగం అరుణాచలంలో ఉండేటటువంటి శివలింగానికి అరుణాచల క్షేత్రానికి ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణం ఏమిటా లక్షణం అంటే పరమేశ్వరుణ్ణి ఒకానొకప్పుడు ప్రార్థన చేశారయ్యా ఇన్ని జన్మలు ఎత్తలేకపోతున్నాం అందులో వచ్చేది కలియుగం చాలా తేలికగా అజ్ఞానానికి వశూలమైపోతాం మాయికి రాబడిపోతాం తప్పు పనులు చేస్తాం మళ్ళీ పునర్జన్మలు వస్తాయి మరి అలా రాకుండా ఉండాలంటే మేము మాకు ఒక తేలిక మార్గం ఏదైనా ఉపదేశించేయండి అన్నారు ఆయన అన్నాడు దర్శనాత్ అభ్రసదసి అన్నాడు చిదంబరం వెళ్ళి ఎలా దర్శనం చెయ్యాలో తెలుసుకుని అలా దర్శనం చెయ్యండి ఇక మీరు పుట్టవలసిన అవసరం ఉండదన్నాడు చిదంబరంలో దర్శనం అంటే ఇందాకే మీతో ప్రస్తావన చేశా తలుపు తీస్తారు తలుపు తీస్తారు సిద్ధంగా ఉండండి అంటారు ఆ తెర తీస్తారు ఇలా చూసేటప్పటికి ఇలా ఇలా జాగ్రత్తగా కళ్ళుకుని చూస్తారు ఏం ఉండదు మారేడు దళాల దండలు వేలాడుతుంటాయి బంగారు మారేడు దళాలు మామూలు మారేడు దళాల దండలు ఉంటాయి వేస్తారు అయిపోయింది వెళ్ళిపోండి అంటారు కొంతమంది అంటారు దాంబికానికి నీకు కనపడలేదా శివలింగం వెనకాల ఉంది కదూ అంటారు అది అదేం కాదు అదేంటండి ఏం లేదు కదా అంటే అదే చిదంబర రహస్యం అంటారు అందుకే ఇప్పటికే అర్థం చేసిన విషయాన్ని చిదంబర రహస్యం ఆకాశము అంటే అంతటా నిండిపోయి ఉంటుంది అంతకా నిండిపోయిన ఆకాశములో అన్నీ ఉంటాయి మఠాకాశము అంటాం అంతటా నిండిపోయినటువంటి ఆకాశం ఒకటి అనంత ఆకాశము అంటారు అనంత మఠాకాశము అంటే ఓ గది ఓ గదిలో ఆకాశం ఉంటుంది మళ్ళీ అందులో కుండ పెట్టారు అనుకోండి ఘటాకాశము మళ్ళీ ఆ కుండలో ఖాళీ భాగం ఉంటుంది అది ఆకాశం ఏమీ లేదనకూడదు శూన్యం అనకూడదు శూన్యం బుద్ధుల వాదన ఆకాశము సనాతన ధర్మ వాదన అందుకే శంకరాచార్యుల వారు అక్కడే ఖండన చేశారు ఏమీ లేదు ఏమీ లేదు శూన్యం అన్నది వాళ్ళ వాదన ఏమీ శూన్యం కాదు శంకరాచార్యుల వారి వాదన ఎందుచేతనంటే మీరు మా ఇంటికి వచ్చారనుకోండి తలుపు కొట్టారు ఇంట్లో ఎవరూ లేరు అంది పని పిల్ల ఓ అయితే కోటేశ్వర వారి భార్య ఏ దేవాలయానికి వెళ్ళారనమాట అని మీరు అన్నారు ఎప్పుడు వస్తారు అన్నారు రాత్రి అవుతుంది ఇప్పుడు ఇప్పుడు వచ్చే అవకాశం లేదా లేదు మీరిక వెళ్ళలేదు ఇంట్లోకి వెళ్ళిపోయారు ఇప్పుడు ఇంట్లో ఎవరూ లేరా ఇంట్లో ఎవరు లేరని చెప్పేవాళ్ళోళ్ళు ఉన్నారా ఇంట్లో ఎవరూ లేరని వాళ్ళు ఉన్నారు అది శూన్యం కాదు ఉన్నారు అది ఆకాశం అది శంకరాచార్యుల వారి వాత అది సనాతన ధర్మం దానికి బౌద్ధం ఈ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది శంకరులకు బౌద్ధం మీద ద్వేషం కాదు శంకరుల వాదన పటిమ ముందు నిలబడలేక అది సత్యం కాబట్టి అటువంటి ఆకాశమును అనంతముగా నిండిపోయినటువంటి ఆకాశ స్వరూపాన్ని ఒక మఠాకాశంగా ఒక గోడగా చూపించి దానికే వేస్తారు మారేడు దళాలు అంతటా నిండి నిబిడీకృతమైపోయింది పర అర్థం చేసుకోగలిగిన వాడికి చిదంబర దర్శనం తెలుస్తుంది లేనివాడికి చిదంబర దర్శనం అర్థం కాదు వెళ్ళిన అందుకని దర్శనాత్ అభ్రసదసి చిదంబరం వెళ్ళి దర్శనం చేయమన్నారు మహాప్రభో మాకు అది ఎలా మనసులో నిలబడుతుంది అంత తేలిక సాధ్యం కాదు ఇంకొక మాట చెప్పండి ఇంకొంచెం తేలిక మార్గం చెప్పండి అన్నారు దర్శనాత్ అభ్రసీ జననాత్ కమలాలయే కమలాలయంలో పుట్టండి మీకు మోక్షం ఇస్తాను అన్నాడు కమలాలయం అంటే తిరువారూరు తిరువారూరులో పుడితే మోక్షం కానీ పుట్టడం మన చేతిలో ఉందా ఎక్కడ పుడతాను ఏ కాలంలో పుడతానో ఎవరికి తెలుసు కాబట్టి పుట్టడం నా చేతిలో ఎక్కడ ఉంది పరమేశ్వర ఇంకొక మాట చెప్పండి ఆయన అన్నారు ముక్తి పోలి పుట్టడం నీ చేతిలో లేదు మీ కర్తవ్యాలన్నీ అయిపోయి అనుకున్నప్పుడు కాశీ వెళ్ళిపోయి కాశీ పట్టణంలో ఉండిపోయి కాశీ పట్టణంలో శరీరం విడిచిపెట్టేస్తావా మోక్షం ఇచ్చేస్తాను నేనే వచ్చి కుడిచివులో తారక మంత్రాన్ని ఉపదేశం చేస్తా ఉపదేశం చేసి మోక్షం ఇస్తా కాశీ వెళ్ళిపోతావా అయ్యా కాశీ వెళ్ళిపోవడం అంటే అంత తేలిక పిల్లల్ని వదిలేసి మన వల్ల వదిలేసి పైగా నేను వెడదామనుకునే లోపల శరీరం వదిలిపెడితే ఎలా సాధ్యం అవుతుంది అందుకు కుదరదు ఇంకొక మాట ఏమైనా చెప్పండి స్మరణాత్ అరుణాని ప్రతిరోజు ఒక్కసారి అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అని నేను మూడు మాటలు అంటున్నాను మూడు మాటలని శివుడు అనలేదు స్మరణాత్ పైకి కూడా అనమని చెప్పలేదు పరమశివుడు లోపల ఒక్కసారి అరుణాచల క్షేత్రాన్ని నువ్వు స్మరణ చేయగలవా ఒక్కసారి గుర్తు తెచ్చుకోగలవా అరుణాచల క్షేత్రాన్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే మోక్షం ఇచ్చేస్తాడు అందుకే స్కాంద పురాణంలో ఒక విషయం చెప్తారు జీవయాత్ర అని ఉంటుంది ఇప్పుడు బయటి యాత్ర విడిచిపెట్టండి నేను చేసే యాత్ర లేరు జీవయాత్ర అని ఒకటి ఉంటుంది జీవుడు ఎప్పుడు బయలుదేరాడో తెలియదు ఈ అజ్ఞానంతో ఎప్పటికే పరమేశ్వరుడులో కలుస్తాడో తెలియదు ఎన్ని కోట్ల జన్మలిచ్చాడో ఎన్ని శరీరాలు విడిచిపెట్టాడో ఎన్ని శరీరాల్లోకి ప్రవేశించి పుట్టాడో ఎన్ని చోట్ల ఎన్ని ఖేదాలను భవించాడో ఈ జీవ యాత్రకి అంత ఉండదు కానీ ఒక జీవుని యొక్క యాత్ర ఒక జీవుని యొక్క ఆ జన్మ పరంపరలు చూసినప్పుడు అరుణాచలంలోకి ఎవరైనా వెడితే అరుణాచల క్షేత్ర ప్రవేశం చేస్తే వెంటనే జీవుని యొక్క యాత్రలో ఒక గీత పెడతారు ఇలా ఎర్ర గీత వీడు అరుణాచల ప్రవేశం చేశాడు అని అరుణాచల ప్రవేశం కానీ చేశాడా ఆ జీవుని యొక్క యాత్రలో ఒక విశేషమైనటువంటి మలుపు తిరిగింది అని గుర్తు అందుకే అరుణాచలానికి వెళ్ళడం కానీ అరుణాచల యాత్ర కానీ అరుణాచల పట్టణంలోకి ప్రవేశించడం కానీ అరుణాచలేశ్వరుణ్ణి దర్శనం చేయడం కానీ అంత తేలికైన విషయాలు కావు ఒక్క కారణం చేత మాత్రమే ప్రవేశించగలరు అని చెప్పారు ఏవా కారణములు అంటే మీకు ఏమీ తెలియదు మీకు ఏమీ చేత కాదు అన్న భావనతోటి వినయంతో బయలుదేరితే అరుణాచల ప్రవేశం సాధించగలరు అరుణాచలంలోకి వెళ్ళడానికి ఒకటే పరమేశ్వరా నాకేం నా నాకున్నవన్నీ పాపాలే నిన్ను నమ్ముకుని వస్తున్నాను నువ్వే నన్ను అరుణాచల ప్రవేశం చేయించు అని అడిగినటువంటి వారికి అరుణాచల ప్రవేశం చేయిస్తారా తప్ప అహంకృతితో కొంచెం డాంబికంగా బయలుదేరితే అరుణాచలంలోకి వెళ్లరు అని జ్ఞాన సంబంధనాయనారంతటి మహానుభావుడు వెళ్ళలేకపోయాడు దొంగలు కొట్టేశారు అప్పుడు ఆయన బాధపడితే ఉన్నవన్నీ ఎత్తుకుపోయిన తర్వాత ఈశ్వరుడి మీద పత్తికాలు పాడి పరమ నిరాడంబరంగా వినయంతో ప్రవేశిస్తే అరుణాచల పట్టణంలోకి ప్రవేశించగలిగాడు అరుణాచలం అంత గొప్ప క్షేత్రం అసౌవుత బుభ్రస్ మంగళమాసోం అంటుంది రుద్రాధ్యాయం ఎర్రటి కాంతులు కలిగినటువంటి పరమశివుడు సర్వమంగళ స్వరూపంతో ఉంటాడైనా ఉండి అన్ని ప్రాణులకు కూడా విశేషమైనటువంటి ఉపకారం చేస్తూ ఉంటాడు అంత గొప్పగా పరమశివుడు వెలిసినటువంటి క్షేత్రం అరుణాచలం మనం ఎక్కడికైనా శైవక్షేత్రాన్ని వెడితే ఆ శివాలయంలో ఉండేటటువంటి శివలింగం ఏది ఉంటుందో దాన్ని మాత్రమే ప్రధానమైన శివస్వరూపంగా భావన చేస్తాం ఉదాహరణకి మీరు కంచి వెళ్ళారనుకోండి ఏకాబ్రీశ్వర లింగము అని ఆ కాంచీపురంలో ఉండేటటువంటి పృథివీలింగమే గొప్పది ఆ పృథివీలింగ దర్శనం ప్రధానంగా చేస్తాం మిగిలినవన్నీ కూడా పరివార దేవతలు ఇతరమైనటువంటి లింగాలు ఉంటాయి శివాలయంలో కానీ ప్రధానమైన లింగం కాంచీపురంలో పృథివీలింగం ఆ శివలింగాన్ని దర్శనం చేస్తాం అరుణాచల క్షేత్రం దగ్గరికి వచ్చేటప్పుడుకి మాత్రం ఒక్కడే శివుడు అరుణాచలంలో ఉన్నటువంటి శివలింగ స్వరూపమే కాదు అరుణాచలంలో మూడు రూపాలతో ఉంటాడు పరమేశ్వరుడు ఒకటి అరుణాచలంలో ఉన్నటువంటి దేవాలయంలోపల ఉన్నటువంటి శివలింగ స్వరూపం ఒకటి అది ప్రధానమైన లింగ స్వరూపం రెండు అరుణాచలం కొండ కొండంతా కలిపి శివస్వరూపం అది అగ్నిస్వరూపం అందుకే కృతయుగంలో అది అగ్నిస్వరూపంగా ఒక పెద్ద జ్యోతిష్గా వెలుగుతూ ఉండేదిట అదే త్రేతాయుగం దగ్గరికి వచ్చేటప్పటికి మణులతో కూడినటువంటి శివలింగమైంది అదే ద్వాపర యుగంలోకి వచ్చేటప్పటికి పెద్ద స్వర్ణలింగమైంది కరియుగంలోకి వచ్చేటప్పటికీ అయింది అందుకే ఇప్పటికీ ప్రపంచంలో ప్రఖ్యాత వహించినటువంటి భూతత్వ శాస్త్రవేత్తలు అరుణాచల పర్వతంలో ఉండేటటువంటి శిలలను పరిశీలించి హిమాలయ పర్వతాల కన్నా కూడా ప్రాచీనమైనటువంటి శిలలు ఇక్కడే ఉన్నాయి అసలు ఈ భూమండలము ఏర్పడేటప్పుడు అగ్నితప్తమైనటువంటి శిలలతో చల్లారిన కొండ ఈ కొండయే అని నిర్ధారణ చేయబడినటువంటి క్షేత్రం